నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఎవరైనా సరే స్థిరాస్తులు అంటే ఓపెన్ ల్యాండ్ కానీ, అగ్రికల్చర్ ల్యాండ్ కానీ, ఇంకేదైనా సరే ఆస్తులు కొనాలి అనుకుంటే కంపల్సరిగా రెండు డాక్యుమెంట్లు వెరిఫై చేయాల్సి ఉంటుంది. ఇది భారత ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఈ రెండు ఇంపార్టెంట్ డాక్యుమెంట్లను వెరిఫై చేయకుండా రిజిస్ట్రేషన్ చేయడానికి కానీ కొనుక్కోవడానికి కానీ లేదు. ఈ రెండు డాక్యుమెంట్లు ఏంటేంటి అని అంటే, ఈ కొత్త రూల్స్ రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి వచ్చాయి. డిజిటల్గా ఐడెంటిఫికేషను చేసుకోవాలి, డిజిటల్గా ఐడెంటిటీ వెరిఫికేషన్ చేసుకోవాలి. అంటే ఈ భూమి ఎక్కడుంది, సర్వే నెంబర్ ఏంటి, ఇంటి నెంబర్ ఎంత, వీళ్ళకి ఎట్లా సంక్రమించింది, వీళ్ళకి అమ్మే హక్కు ఉందా లేదా అని ముందు వెరిఫై చేసుకోవాలి డిజిటల్గా. ఏ ఆస్తి కొనబోతున్నారో ఆ ఆస్తి యొక్క వివరాలు, అంటే ఆస్తి ఎవరికి సంబంధించింది, ఎవరి పేరు మీద ఉంది, అసలు వీళ్ళకి ఆ ఆస్తి ఏ విధంగా సంక్రమించిందో తెలుసుకునే వివరాలను డిజిటల్గా తెలుసుకోవాలి. ఈ ప్రాపర్టీ ఎవరిది, వాళ్ళ పేరేంటి, వాళ్ళ తండ్రి పేరేంటి, వాళ్ళ వయసు ఎంత, వాళ్ళు ఎక్కడ నివసిస్తున్నారు, ఈ ప్రాపర్టీ ఏ విధంగా సంక్రమించింది, ఈ ఆస్తిపై వీళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది హక్కు, యాజమాన్యపు హక్కులు, ఇవన్నీ చాలా అంటే చాలా ఇంపార్టెంట్. రెండవ document new land registry rules రెండు వేల ఇరవై ఐదు ప్రకారము డిజిటల్గా అంటే ఆన్లైన్లో వెరిఫై చేసుకోవాలి. దీనివల్ల తెలిసేది ఏంటంటే అద ఆ ఆస్తి మీద వీళ్ళకి అసలు హక్కు ఉందా లేదా అని అన్నది తెలుస్తుంది. ఇది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. అసలు వీళ్ళు అమ్మే హక్కుని కలిగి ఉన్నారా లేదా అనే విషయం తెలుస్తుంది. ఓపెన్ ల్యాండ్ అయితే సర్వే నెంబరు, విస్తీర్ణం, ఎవరి నుంచి అమ్మే వాళ్ళకి కొనుక్కున్నారు, సంక్రమించే ఇలాంటి వివరాలను ఎట్టి పరిస్థితులను తెలుసుకోవాలి. ఇట్లా డిజిటల్ ఓనర్షిప్ రికార్డు తెలుసుకోకుండా రిజిస్ట్రేషన్ చేయడానికి సబ్ రిజిస్ట్రార్ ఒప్పుకోరు, దీన్ని రిజిస్ట్రేషన్ చేయరు. ఇది కొత్త రూల్ ప్రకారం. ఈ రూల్ వల్ల భవిష్యత్తులో ఏ కొట్లాట్లు ఉండకుండా, డబ్బులు వేస్ట్ కాకుండా, టైం వేస్ట్ కాకుండా కాపాడడానికి పనికొస్తుంది. అందుకని ఈ రెండు విషయాలు చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఈ రెండు విషయాలు దేశం అంతా అప్లై అవుతుంది, కేవలం ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో కాదు. ఇది కేంద్ర ప్రభుత్వం చేసిన అతి ముఖ్యమైన రూలు.